Kotamreddy Sridhar Reddy గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
కదలిరా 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 కదలిరా. కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా, అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా, తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా, నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై డివిజన్లో కొల్లూరమ్మ కాలనీ, కుమరగుంట ఈ రెండు ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. వారందరినీ పేరు పేరున పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నా. ఈ యొక్క ఎన్నికల వేళ ఉధృతంగా వివిధ రాజకీయ పార్టీల నుంచి ప్రజా సంఘాలు, తటస్థులు అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరిక రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ఘన విజయం ఖాయం. నెల్లూరు రూరల్లో అతిపెద్ద భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవడం, అదేవిధంగా పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గెలవటం ఖాయం అన్నది ఈ యొక్క జోరందుకున్నటువంటి చేరికలు. గత రెండు నెలలుగా మీరు చూస్తూ ఉన్నారు, వాడవాడల నుంచి వేలాది మంది ఏ విధంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ ఈ చేరికలు ఆగలేదు, ఇంకా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున చేరికలు.
Vote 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 vote.